Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభు అయినటువంటి Jesus Christ నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఉదయకాల మన ధ్యానాంశము విత్తాలి. హోషేయ గ్రంథము హోషేయ గ్రంథము పదవ అధ్యాయము పన్నెండవ వచనం. నీతి ఫలించినట్లు మీరు విత్తనము వేయుడి, ప్రేమయను కోత మీరు కోయుడి. యెహోవాను వెదుకుటకు ఇదే సమయము, యెహోవాను వెదుకుటకు ఇదే సమయము అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. ఈ ఉదయకాల వేళలో Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో మనం చేరి వచ్చి ఉంటుండగా ఆయనను స్తుతించడానికి, ఆయన ఘనపరచడానికి మనం వచ్చాం. ఇక్కడ గమనించినట్లయితే మీరు విత్తనము వేయుడి అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. ఆహారమును పండించే వారు, పంట పొలాలలో పనిచేసే రైతులు సహజంగా విత్తనాలు వేస్తూ ఉంటారు. అయితే దేవుని ప్రజలకు దేవుడిచ్చిన ఆజ్ఞ ఏమిటంటే, మీరు విత్తనము వేయుడి. ఇది భౌతికమైన పంట కొరకైన విత్తనము కాదు, కానీ ఆత్మ సంబంధమైన విత్తనము. ఈ విత్తనమును ఉదయమందు విత్తాలి ఒకటి, రెండు అస్తమయమందు కూడా చెయ్యి వెనుక వెనక తీయక విత్తాలి. విత్తనమును విత్తినప్పుడు ఫలితమును మనం చూస్తాం.
మీరు విత్తనము వేయుడి అని చెప్పేసి మనం చూస్తాం. సామెతల గ్రంథము పదకొండవ అధ్యాయము, సామెతల గ్రంథము పదకొండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో మనం గమనించినట్లయితే, పదకొండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో మనం గమనించినట్లయితే, నీతిని విత్తువాడు శాశ్వతమైన బహుమానమునందును అని చెప్పేసి చూస్తాం. మనం గమనించినట్లయితే నీతిని విత్తాలి, విత్తనము వేయుడి అని చెప్పేసి మనం హోషేయ గ్రంథంలో మనం చూసాం. అది ఆత్మ సంబంధమైన విత్తనం. విత్తనము ఉదయము విత్తాలి, అస్తమయమందు కూడా చేయి వెనుకకు తీయకుండా విత్తాలి. విత్తనము విత్తు విత్తినప్పుడే దాని ఫలితాన్ని మనం చూస్తాం. ఇక్కడ మనము సామెతల గ్రంథములో పదకొండవ అధ్యాయములో మనం చూసినప్పుడు నీతిని విత్తాలి అని చెప్పేసి మనం చూస్తాం. నీతిని విత్తువాడు శాశ్వతమైన బహుమానము పొందుతాడు. ఈ మాటను అర్థం చేసుకున్నటకు ఈ వచనంలో వ్రాయబడిన ఆ పై వచనం మనం చదివినట్లయితే, అక్కడ మనం గమనించినట్లయితే ఐదో వచనంలో వేసవి కాలమున కూర్చువాడు బుద్ధిగల కుమారుడు, కోతకాలమందు నిద్రించువాడు సిగ్గు పరచు కుమారుడు అని చెప్పేసి చూస్తాం అంటూ ఆరో వచనంలో నీతిమంతుని తల మీదకి ఆశీర్వాదము వచ్చును అని చెప్పేసి మనం చూస్తాం. పదకొండవ అధ్యాయములో మనం గమనిస్తే పదకొండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో కదా మనం చూసింది. ఇక్కడ గమనిస్తే నీతిని విత్తువాడు శాశ్వతమైన బహుమానమునందును అని చెప్పి చూస్తాం. శాశ్వతమైన ఆ బహుమానమునందును అని చెప్పేసి చూస్తాం. సహజంగా సామెతల గ్రంథములో ఉన్న ఆ వచనము ఆ రెండేసి పంక్తులతో వ్రాయబడినట్లుగా మనం చూస్తాం.
ఇక్కడ గమనించినట్లయితే భక్తిహీనుని సంపాదన వాని మోసం చేస్తుంది. భక్తిహీనుడు అక్రమ అక్రమంగా సంపాదిస్తాడు. వాని యొక్క సంపాదనలో నిజాయితీ ఉండదు. లంచముతో మోసముతో నింపబడి ఉంటుంది. అలా కాకుండా మన సంపాదన నీతితో కూడినది ఉండాలి. బహుమంది భక్తిహీనులకున్న ధనవృద్ధి కంటే నీతిమంతునికి కలిగిన కొంచెము శ్రేష్టము అని చెప్పేసి మనం లేఖనాల్లో మనం చూస్తాం. కాబట్టి సంపాదన విషయములో భక్తిహీనుల వలె సంపాదించకుండా ఆ నీతిని కలిగి ఉన్నట్లయితే శాశ్వతమైన బహుమానము పొందుకుంటాం. అంతేకాదు కానీ హోషేయ గ్రంథం పన్నెండవ అధ్యాయం ప పదవ అధ్యాయము పన్నెండవ వచనంలో అక్కడ మనం గమనిస్తే ఆ ప్రేమను కోత ప్రేమయ ప్రేమయను కోత మీరు కోయుడు అని చెప్పేసి చూస్తాం. ఒకటి నీతిని విత్తాలి, రెండు రెండు ప్రేమను విత్తాలి. మీరు విత్తనము వేయుడి, ప్రేమను కోత కోయుడు అని చెప్పేసి చూస్తాం. ఇక్కడ ఏమి విత్తాలో వ్రాయబడలేదు, కానీ ఎటువంటి కోత కోయాలో వ్రాయబడింది. విత్తుటకు కోయుటకు ఉన్న సూత్రం ఏమంటే అంటే ఆ మనుషుడు ఏమి విత్తునో ఆ పంట కోస్తాడు. ఈ సూత్రము ప్రకారము ప్రేమయను కోత కొయ్యాలి అంటే ప్రేమ అనే విత్తనాలు విత్తాలి. ప్రేమామయుడు, ప్రేమ కలిగిన దేవుడు, ప్రేమ మన ఎడల చూపించినటువంటి దేవుడు, ఆయన ఎలాగైతే మన ఎడల ప్రేమ చూపించాడో అటువంటి ప్రేమ మనం ఇతరుల పట్ల కూడా చూపించాలి. అట్టి విత్తనము విత్తాలి. ప్రేమయను కోత కోయాలంటే ప్రేమ అనే విత్తనము విత్తాలి. ఇతరుల పట్ల క్రీస్తు ప్రేమను చూపినప్పుడు చూ ఆ చూపించినప్పుడు తిరిగి మనము కూడా అదే రీతిగా ప్రేమించబడతాం. ఒక సహోదరుడికి ఆ మీద మనము ప్రేమ కలిగి ప్రేమతో మనము మాట్లాడినప్పుడు ఆ సహోదరుడు కూడా ప్రేమ కలిగి మనతో మాట్లాడే.
పైకి ప్రేమ కలిగి ఉండి లోపల ద్వేషము ఉండకూడదు. అంతరంగములో ఆ అంతరంగములో ప్రేమ కలిగి ప్రేమ కలిగి ప్రేమతో మాట్లాడాలి కదా. ప్రేమ విత్తాలి. ఒకటి నీతిని విత్తాలి, రెండు ప్రేమను విత్తాలి. అంత మాత్రమే కాదు కానీ లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయము, లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయము నాలుగవ వచనము నుండి మనం చూసినట్లయితే ఎనిమిదవ అధ్యాయము నాలుగవ వచనం, బహు జనసమూహము కూడి ప్రతి పట్టణము నుండి ఆయన యొద్దకు వచ్చుచుండగా ఆయన ఉపమాన రీతిగా ఇట్లనెను, విత్తువాడు తన విత్తనములు విత్తుటకు బయలుదేరెను. అతడు విత్తుచుండగా కొన్ని విత్తనములు త్రోవ ప్రక్కను పడి త్రొక్కబడెను, కనుక ఆకాశ పక్షులు వాటిని మృంగివేసెను అని చెప్పేసి చూస్తాం. అంతేకాదు కానీ ఇక్కడ ఎనిమిదవ వచనంలో కూడా చూస్తే మరికొన్ని మంచి నేలలో పడెను, అవి మొలిచి నూరంతలుగా ఫలించెనను. ఈ మాటలు పలుకుచు వినుటకు చెవులు గలవాడు వినుగాక అని బిగ్గరగా చెప్పెను. పదకొండవ వచనం కూడా చూస్తే ఈ ఉపమానము భావమేమనగా విత్తనము దేవుని వాక్యము అని చెప్పేసి చూస్తాం. ఒకటి నీతిని విత్తాలి, రెండు ప్రేమను విత్తాలి, మూడు వాక్యమును విత్తాలి. విత్తువాని యొక్క ఉపమానమును గురించి ప్రభువైన యేసుక్రీస్తు బోధించాడు. విత్తనాలు విత్తువాడు ఆ విత్తుటకు ఆ విత్తుకుంటూ వెల్ వెళ్తాడు. కొన్ని విత్తనాలు త్రోవ పక్కన, కొన్ని రాతి నేలన, కొన్ని ముళ్ళ పొదల్లో, మరికొన్ని మంచి నేలన పడతాయి. మొద మొదటి మూడు నేలల్లో పడిన విత్తనాలు ప్రయోజనకరంగా మారలేదు, కానీ మంచి నేలన నాటబడిన విత్తనము నూరంతలుగా ఫలిస్తుంది, నూరంతలుగా ఫలిస్తుంది. ఆ విత్తనము వాక్యమే అని యేసుక్రీస్తు చెప్పాడు కదా. వాక్యమును విత్తినప్పుడు అది అందరూ అంగీకరించకపోవచ్చు, కానీ ఖచ్చితంగా కొందరైనా ఆ వాక్యమును అంగీకరిస్తారు. వాక్యము ఎన్నడూ నిష్ప్రయోజనము కాదు.
నిష్ప్రయోజనము కాదు. కాబట్టి నిరాశ పడక వాక్యమును ఆ ఉన్నది ఉన్నట్లుగా విత్తేవారుగా ఉండాలని మనము చూస్తుంటాం. వాక్యమై ఉన్న దేవుడు. అందుకే కదా యోహాను సువార్తను మనం చూస్తాం, దేవుడు ఆయన ఆదియందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను అని చెప్పి చూస్తున్నాం. ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను, సమస్తము ఆయన మూలముగా కలిగెను అని చెప్పి చూస్తున్నాం. ఆ వాక్యము శరీరధారి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలె మనము ఆయన మహిమను కనుగొంటుమే అని చెప్పేసి మనం చూస్తున్నాం. కాబట్టి హోషేయ గ్రంథములో మనం చూసినట్లుగా విత్ మీరు విత్తనము వేయుడి. ఈ ఉదయకాల వేళలో మనము ఆ నీతిని విత్తాలి. అంతేకాదు రెండవదిగా ప్రేమను విత్తాలి. అంతేకాదు వాక్యమును విత్తాలి. వాక్యమై ఉన్న దేవుడు ఆయన మనందరి నిమిత్తమై ఆయన శరీరధారిగా పరలోకము నుండి భూలోకానికి మానవునిగా మధ్యవర్తిగా వచ్చాడు. రక్తము చిందించినది పాప క్షమాపణ లేదు కాబట్టి పరిశుద్ధమైన రక్తాన్ని, నిర్దోషమైన రక్తాన్ని, నిష్కలంకమైన రక్తాన్ని మన కొరకు కార్చి ఆ రక్తధారలో మన ప్రతి పాపమును కడిగి నీతిమంతులుగా, పరిశుద్ధులుగా, విశ్వాసులుగా, రాజులైన యాజక సమూహముగా, సంఘముగా చేసి ఆత్మతో సత్యముతో ఆరాధించే బిడ్డలుగా చేశాడు. కాబట్టి అట్టి దేవుణ్ణి మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం దేవా. దేవా తండ్రి, హోషేయ గ్రంథములో మేము చదువుకున్నట్లుగా విత్తనములు విత్తుడు అని చెప్పేసి చూస్తుంటున్నాం. ప్రేమ అను పంట కోయుడు అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. దేవా తండ్రి, మొదటిగా నీతిని విత్తాలి, రెండవదిగా నాయనా దేవ మరి ప్రేమను విత్తాలి, మూడవదిగా వాక్యమును విత్తాలని ఈ వాక్యము సెలవిచ్చినట్లుగా తండ్రి నీతిని, ప్రేమను, వాక్యమును మా హృదయాల్లో భద్రపరుచుకుంటూ నాయనా దేవ తన అందరి యెడల ప్రేమ అనురాగము కలిగి ప్రేమతో సమాధానముతో నేను స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించమని మేము ప్రార్థన చేస్తూ ఈ ఉదయకాల వేళలో Anudhina Arunodaya Sthuthi కార్యక్రమములు మిమ్మల్ని స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకు ఈ స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.